అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, పోలీస్ స్టేషన్ పైనే దాడి. వందల మంది కలిసి పోలీస్ స్టేషన్ పైన దాడి చేశారు. ఎక్కడ ఏంటనేది అయితే కనుక వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గొడవలు పడి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలంటేనే కొందరు భయపడుతుంటారు. ఎక్కడైనా గొడవ పడుతున్నట్లు సమాచారం వస్తే పోలీసులు అక్కడికి వెళ్ళి గొడవను ఆపుతారని ఇప్పటివరకు మనకు తెలుసు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిపోయింది. ఏకంగా ఇక్కడ ముస్లింలు గుంపుగా వచ్చి పోలీస్ స్టేషన్ పై దాడికి దిగారు. ఈ సంచలన సంఘటన శుక్రవారం నాడు రాత్రి గుజరాత్లోని గోద్రా డివి గోద్రా డివిజన్ పోలీస్ స్టేషన్లో అయితే జరిగింది. ఇంతకీ ఏం జరిగిందో ఒకసారి చూసినట్టయితే కనుక, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టుతో రెచ్చిపోయిన ఒక ముస్లిం గుంపు స్టేషన్ పోలీస్ వాహనాలపై కూడా రాళ్లు రువ్వింది. వీళ్ల దాడి కారణంగా పరిస్థితి పూర్తిగా అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఈ దాడిలో అనేక పోలీసు వాహనాలు దెబ్బతినడంతో పాటు అవుట్ పోస్ట్ నెంబర్ నాలుగుపై కూడా దాడి జరిగింది. శనివారం ఉదయం నాటికి దాడికి పాల్పడిన పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు చెప్పారు. అలాగే మరో ఎనభై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశామన్నారు. మిగిలిన నిందితుల కోసం కూడా ప్రత్యేక పది ప్రత్యేక పోలీసు బృందాలు గాలిస్తున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా జిల్లా police and superintendent Harish Dudat మాట్లాడుతూ గోద్రాలో భారీ పోలీసు బలగాలను మోహరించామని, ఇప్పుడు అక్కడ వాతావరణం అయితే ప్రశాంతంగానే ఉందని, అయితే పరిస్థితిని నిరంతరం సమీక్షిస్తున్నామని అయితే కనుక వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఏంటి గొడవ ఏంటని చూస్తే, ఈ వివాదం అంతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి జాకీర్ జబా చేసిన పోస్ట్ కారణంగా వచ్చినట్లు సమాచారం. దేవీ నవరాత్రి సందర్భంగా పోలీసులు ఆయన్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి మత వాతావరణాన్ని దిగజార్చే పోస్టులు చేయవద్దంటూ హెచ్చరించారు. పోలీసుల హెచ్చరికలు బేఖాతరు చేస్తూ జకీర్ పోలీస్ స్టేషన్ వెలుపల నుంచి ఒక వీడియోని పోస్ట్ చేశారు. అంటే ఆ స్టేషన్ బయట నుంచి ఆయన పోస్ట్ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. నేను మహమ్మద్ను ప్రేమిస్తున్నాను అని రాసి ఉన్న వీడియో పోస్ట్ చేసినందుకు పోలీసులు తనను కొట్టారని తన పోస్టులో పేర్కొన్నారు. ఈ వీడియో ప్రశాంతంగా ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా క్షణాల్లో మార్చివేసిందని, నిమిషాల్లోనే వందలాది మంది పోలీసులు సారీ నిమిషాల్లోనే వందలాది మంది ముస్లింలు పోలీస్ స్టేషన్ వద్ద గుమిగూడారని, ఆ తర్వాత గుంపు స్టేషన్ పై దాడి చేసిందని ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ ఈ సంఘటన తీవ్రత దృష్ట్యా గోద్రాలో కఠినమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. పుకార్లను నమ్మకుండా శాంతిని కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ఎవరు ప్రయత్నించినా వారిని వదిలిపెట్టబోమని పోలీసులు ప్రకటించారు. ప్రస్తుతం గోద్రాలో పరిస్థితి అయితే అదుపులోనే ఉందని అయితే వారు చెప్తూ ఉన్నారు.